హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండి మైదా పిండి లేకుండా ఒక కప్పు రవ్వతో హెల్దీగా పూరీలు చేసి చూపించబోతున్నాను. అలాగే ఈ పూరీలకు బెస్ట్ కాంబినేషన్గా సింపుల్గా చేసుకునే ఆలూ కర్రీని చూపించబోతున్నాను. ఎప్పుడు మనం చేసుకునే గోధుమ పిండి మైదా పిండి పూరీల కంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా మిక్సీ జార్లో పావు కప్పు అటుకులు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకులు వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. సూజీ అంటారు కదా, ఆ రవ్వ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాక చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పావు స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్లు వేసుకొని పిండిని కలుపుకోవాలి. నీళ్లు మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం ఇక్కడ వేడి నీళ్ళు వేసాం కదా, చేత్తో వెంటనే కలపకుండా ముందు స్పూన్తో కలుపుకొని పిండి కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. పిండి గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మనం పూరీ చేసేటప్పుడు పొడిపిండి వేసే అవసరం లేకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అరగంట సేపు ఈ పిండిని నాననివ్వాలి. ఇప్పుడు కూరను ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో ఐదు లేదా ఆరు బాదం వేసుకోవాలి. మీ దగ్గర బాదం లేకపోతే జీడిపప్పు కానీ ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కానీ వేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. అలాగే రెండు ఇంచుల అల్లం, ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మూడు పండిన టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ వేసుకొని ఈ జార్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ వేసుకున్న టమాటా మసాలా పేస్ట్ వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చూడండి, టమాటా పేస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు కట్ చేసుకున్న పావు కేజీ బంగాళదుంపలు వేసుకోవాలి. పచ్చి దుంపలే వేసుకోవాలి, ఉడకపెట్టాల్సిన అవసరం లేదు.
తరువాత పసుపు పావు స్పూను, సాల్ట్ ఒక స్పూను, కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను వేసుకొని అన్నీ కూరలో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత రెండు టీ గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ టమాటాలు మిక్సీ వేసిన జార్లోనే నీళ్లు వేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక విజిల్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నాకు ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందండి. మీకు ఏమన్నా కూర కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. అలాగే బంగాళదుంప ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. చూడండి, దుంప చక్కగా ఉడికింది. ఒకవేళ మీకు పచ్చిగా అనిపిస్తే గ్యాస్ ఆన్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవచ్చు. పిండి అరగంట సేపు నానిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పీట మీద పెట్టుకొని పూరీలాగా చేసుకోవాలి. ఎక్కువ పలుచగా కాకుండా ఎక్కువ మందంగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు పొడిపిండి వేయాల్సిన అవసరం లేదు. మీకు కావాలి అనుకుంటే చిటికెడు గోధుమ పిండి వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకొని ఒత్తుకోవచ్చు. అన్నీ ఒకేసారి చేసుకోకుండా ఒక్కొక్కటి చేసుకుంటూ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత రెడీ చేసుకున్న పూరీని వేసుకొని గంటితో పూరీ మీద లైట్గా ప్రెస్ చేస్తున్నట్లయితే పూరీ చక్కగా పొంగి పైకి వస్తుంది. ఇలా పైకి తేలిన తర్వాత మరోవైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పూరీలు చేస్తున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సినవి, పూరీ పిండిని గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలి. పిండిని గట్టిగా కలుపుకోవాలి. అలాగే అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ మూడు చక్కగా చేసుకుంటే పూరీలు చక్కగా పొంగుతూ వస్తాయి. అన్నిటినీ ఈ విధంగా చేసుకొని తీసుకోండి. అంతేనండి. ఎప్పుడూ చేసుకునే గోధుమ పిండి మైదా పిండితో కాకుండా ఒక కప్పు ఉప్మా రవ్వతో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.